ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన యేసు క్రీస్తు ఘనమైన బలమైన శ్రేష్టమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వందనములు చెబుదాం, ఆమేన్, హల్లెలూయా. ఇది పరిశుద్ధులకు తగిన వచనం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆమేన్. విశ్వాసులు విశ్వాసులు కలుసుకున్నప్పుడు ఏమనాలా? Praise Lord. అది చాలా అద్భుతమైన మాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సరే, దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి మాట. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి మాట.
ఇంత గొప్ప సాక్షి సమూహము
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారం సులువుగా చిక్కులు పెట్టు పాపం విడిచిపెట్టి
మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైనా యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము.
ఆ ఆ ఆ ఆ ఆ హల్లెలూయా. ఇంత గొప్ప సాక్షి సమూహం. ఆమేన్. ఏం సమూహం అట? గొప్ప సాక్షి సమూహం అనండి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం దేన్ని బట్టి సాక్ష్యం పొందుకున్నారు? ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘము వలె మనల్ని ఏం చేసిందట? ఆవరించి ఉన్నది. అందరు చెప్పండి. అయితే ఇప్పుడు ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘము వలె మనల్ని ఆవరించున్నప్పుడు మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఈరోజు దేన్ని బట్టి సాక్ష్యం పొందుకున్నారు వాళ్ళు?
వీరు నాకు సాక్షులై ఉన్నారు అన్నాడు దేవుడు. దేనికి మీరు సాక్షులు అంటే దేన్ని బట్టి మనం సాక్షులుగా మార్చబడతాం? హల్లెలూయా. అందరికీ ఉండాలి ఏంటి? Praise the lord. సాక్ష్యం అనేది ముఖ్యంగా విశ్వాసులకు ఇది చాలా అవసరం. ఆమేన్. ఒకరు సాక్ష్యము చెప్పినందున మనం కూడా మన జీవితము సాక్ష్యంగా మార్చబడింది. హల్లెలూయా. ప్రభు యొక్క కోరిక కూడా అదే, మీరు నాకు సాక్షులై ఉండండి అన్నాడు అపోస్తల కార్యంలో ఒకటి ఎనిమిదిలో. ఆమేన్. మీరు పైనుండి శక్తిని పొందుకొని మీరు నాకేమై ఉంటారు? సాక్షులై ఉంటారు. సాక్షులైన మీరు యెరూషలేములో, యూదయ, సమరయ, భూదిగంతముల వరకు నాకు సాక్షులుగా ఉండాలంటాడు. ఆమేన్. కాబట్టి సాక్ష్యం దేన్ని బట్టి సాక్షులుగా మార్చబడ్డారు అన్నదే ఈరోజు ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. ఈ ఈ ఈ గొప్ప సాక్షి సమూహం మేఘం వలె ఆవరించింది చూడండి. ఈ ఆవరించబడిన వీరు దేన్ని బట్టి సాక్ష్యం పొందుకున్నారో ఈరోజు మనం కూడా అవి కలిగి ఉంటే మనకు ఒక సాక్ష్యం ఉంటుందని పరిశుద్ధాత్మ తండ్రి మనకు నేర్పిస్తున్నాడు. హల్లెలూయా. సో ఈరోజు కొంతమంది జీవితాలను మనం చూడబోతున్నాం. వాళ్ళు ఒక అద్భుతమైన ప్రభావం కలిగిన జీవితం, ఒక గొప్ప సాక్ష్యంతో కూడిన జీవితాలు వారు కలిగి జీవించారు. అద్భుతం ఏంటంటే వాళ్ళు మనలాంటి వాళ్ళే, వారు మనలాంటి ఏలియా మనలాంటి స్వభావము కలిగిన వాడే అంటాడు కదా. సో మనలాంటి మెంటాలిటీ కలిగిన వాళ్ళే. మనకున్నట్టే రెండు కళ్ళు, ఒక నోరు, రెండు చెవులు, ఒక ముక్కు, చేతులు, కాళ్ళు కదా. దేవునికి స్తోత్రం. మనకున్నట్టే ఆలోచించే విధానం, మనకున్న బలహీనతలే, మనకున్న బలాలే వారు కూడా కలిగి ఉన్నారు. కానీ వారు సాక్ష్యం పొందుకున్నారు, గొప్ప సాక్ష్యం పొందుకున్నారు. ఎవరి ద్వారా సాక్ష్యం పొందుకున్నారంటే దేవుని ద్వారా సాక్ష్యం పొందుకున్నారు. అంతేకాదు భూమి మీద అనేకుల ద్వారా వాళ్ళు సాక్షులుగా పిలువబడ్డారు. హల్లెలూయా. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే మనకు వారు ఎటువంటి రీతిగా ఉన్నారంటే సాక్షులుగా ఆవరించి ఉన్నారు. ఏమేన్? హల్లెలూయా. కాబట్టి ఈరోజు మన పేరు చెప్పగానే ఏం గాను ఏం రావాలా బయటికి? ఆ పేరు చెప్పగానే సాక్ష్యం వస్తుంది. ఆ సాక్ష్యం వెనుక దేని బట్టి సాక్ష్యం వస్తుంది అన్నది ఈరోజు మనం నేర్చుకోవాలి. ఏమేన్? దేవునికి స్తోత్రం. ఫస్ట్ కుటుంబంలోకి పోదాం. హల్లెలూయా. ఇక ఆదాముకైతే అవ్వకైతే సాక్ష్యం ఉంది. ఏం సాక్ష్యం? పడిపోయిన సాక్ష్యం, అది వద్దులే. హల్లెలూయా. నిలబడిన వాళ్ళ సాక్ష్యాలు మాట్లాడుకుందాం మనం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
దేవునామానికి మహిమ కలుగును గాక. ఆదికాండం నాలుగవ అధ్యాయము, ఆదికాండం నాలుగవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుకుందాం.
కొంతకాలమైన తరువాత కయీను పొలములో పంట కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను.
కొంత యెహోవాకు అర్పణగా తెచ్చాడు.
హేబెలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
హేబెలు కూడా తన మందలో ఆమేన్. ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. అన్న పేరు కయ్యోను, తమ్ముడి పేరు హేబేలు. కయ్యోను ఏం పని చేసేవాడంటే సేద్యగాడు, సేద్యం చేసేవాడు, ఫార్మర్. ఆమేన్. మరి హేబేలు ఏం పని చేసేవాడంటే ఆయన గొర్రెల కాపరి. సో వీరిద్దరు కూడా ఒక పని చేస్తున్నారు. ఆమేన్. మనం అందరం కూడా పని చేయడానికే ఉన్నాం భూమి మీద. పని చేయకుండా భోజనం చేయొద్దన్నది బైబిల్లో. పొరపాటున మూడు పూటలు అభిరుచులు తింటున్నావేమో, పని ఏ పని చేయకుండా ఆ నడి మంచం మీద కూర్చొని సిగ్గుపోతుంది, వాక్యానికి వ్యతిరేకంగా పోతున్నావు. హల్లెలూయా. ఏదో ఒక పని చేయాలా. ప్లేట్ ముందుకు రాగానే ఆలోచన చేయాలా. ఏం ఆలోచన? నేను దీనికి యోగ్యున్నా, నేను దీనికి అర్హున్నా. Praise Lord. తండ్రి కష్టపడుతుంటాడు, వీడికి పద్దెనిమిది ఉంటాయి, పంతొమ్మిది ఉంటాయి, ఇరవై ఉంటాయి, ఇరవై రెండు ఉంటాయి, ముప్పై ఉంటాయి, ముప్పై ఐదు ఉంటాయి, నలభై ఉంటాయి. భారతదేశం కదా, ప్రేమ కలిగిన దేశం. ఆమేన్, హల్లెలూయా. వీడు నలుగురిని ఐదుగురిని కనింటాడు. ఆ ముసలోడు పోయి పని చేసుకుంటా ఉంటాడు, పాపం తిప్పుకుంటా ఉంటాడు, ఎన్నో బాధలు పడుతుంటాడు. వీడు మాత్రం సంతానాభివృద్ధిలో ఉంటాడు, రూపాయి పని చేయడు కదా. అది చాలా ప్రమాదకరమైంది. హల్లెలూయా. వాడి నెత్తి మీద కాదు, వాని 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 జీవితం అంతా దరిద్రమే. అసలైన దరిద్రం అంటే అదే. హల్లెలూయా. ఆదాముకి ఏమన్నాడు దేవుడు? సేద్యం చేయమన్నాడు, భూమిని దున్నమన్నాడు. నువ్వు చెమట కారుస్తే తప్ప. Praise Lord. చూడండి, అంటే పాపము చేయకముందు, పాపము చేసిన తర్వాత కూడా పని అనేది మాట్లాడాడు దేవుడు. ఆమె నా తోటనిచ్చేయమన్నాడు, దీన్ని చూసుకోమన్నాడు. అంటే నువ్వు ఏదో ఒక పని చేయాలి కదా అక్కడ. Praise Lord. పండ్లు కోయడం ఒక పని, కోసుకొని తినడం ఒక పని కదా. దేవునికి స్తోత్రం. వాటిని అన్నిటి చూసుకోవడం అన్ని పనులు అవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాపం లేనప్పుడు పని ఉంది, పాపం తర్వాత కూడా నువ్వు చెమట గారిస్తే కానీ దాన్ని మనం ఏమంటాం, రెక్కాడితే కానీ. కాబట్టి పని అనేది చాలా ప్రాముఖ్యమైన పక్కన వాళ్ళతో చెప్పండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే వెస్ట్రన్ కంట్రీస్లో ఏం చేస్తారంటే, అమెరికా అటు సైడ్ ప్రాంతాలలో పన్నెండు లేక పదమూడు ఏండ్ల వరకే పిల్లల్ని చూసుకుంటారు. దాని తర్వాత వాళ్ళని ఇక పెద్దగా పట్టించుకోరు. నానా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి రా అని చెప్తారు. హల్లెలూయా. మనం నలభై అయినా పాపం చిన్నోడ్లేనా, చిన్న పిల్లోడు వాడు, పాపం పాపం వాడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఎక్కడ పోగొడతాం పాపం పాపం. ఈ పాపంలోనే ఉందంతా. ఆమె దేవుని కోపం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే వాళ్ళు ఏం చేస్తారు, పన్నెండేళ్ళకు పదమూడేళ్ళకు నువ్వు దేంట్లో ఇంట్రెస్ట్ ఉన్నావు అంటే వాడు music అంటాడు, లేకపోతే ఏదైనా షాప్ అంటాడు, ఏదో ఒకటి వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు. ఇక వాడిని దాంట్లో సెట్ చేసి వదిలేస్తారు తల్లిదండ్రులు, అంతే. నాయనా ఇంకా పడినా లేచినా ఇంకా ఏంది చేసినా వాడే. అందుకే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు రాగానే ఒక ఉన్నతమైన స్థితిలో ఉంటారు. ఒక ఆయన వచ్చాడు, ఒక ఆయన ఇరవై రెండో ఇరవై మూడో ఉంది. ఆయన ఏమంటున్నాడంటే, నేను వరల్డ్ వరల్డ్ టూర్లో ఉన్నాను, ఇది నాది ముప్పయో దేశం అంటున్నాడు. ఆమెన్. ఇక్కడ నలభై ఏళ్ళైనా బస్సు ఎక్కియడానికి భయపడుతుంటారు. దిగినావా చేరినాక ఫోన్ చేయి భద్రంగా. ఇన్ని భయాలు కదా. అందుకే మనోళ్ళు ఎప్పుడు ఆధారమే ఆధారమే ఆధారమే. ఆమేన్, హల్లెలూయా. అన్నదమ్ములు కయ్యోను ఏంటట, సేద్యగాడు, హేబేలు గొర్రెల కాపరి. సో ఇప్పుడు ఏం జరిగింది, ఇద్దరు పనులు చేశారు, ఇద్దరు కష్టపడ్డారు. అయితే వారు కష్టపడిన తర్వాత ఆ కష్టానికి బలాన్ని, ఆ కష్టానికి శక్తిని, ఆ కష్టానికి పని చేసుకోవడానికి అవకాశాన్ని ఆమేన్ ఇచ్చిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఎవరైనా? దేవాది దేవుడైనా యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా, ఆమేన్. కొంతమంది అంటారు, మేం కష్టపడ్డాం, మేం చేసాం, మేం చేసుకున్నాం, దేవుడు ఏం చేశాడు అంటాడు. ఆ కష్టం అనేది దేవుడే ఇచ్చాడు నీకు, ఆ బలం అనేది దేవుడు ఇచ్చాడు. అది బుద్ధిహీనులు అంటారట దేవుడు లేడని. దేవుడు లేన లేను లేడు అనే వాళ్ళందరూ బుద్ధిహీనులే. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కనబడకుండానే నీ జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తున్నాడు. ఏమేన్, దేవునికి స్తోత్రం. ఎందుకంటే కనబడితే నువ్వు చస్తావు కాబట్టి. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఏం చేస్తా ఉన్నాడు, వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారు, మొట్టమొదటి ఆరాధన అని చెప్పండి అందరు కూడా. హల్లెలూయా. ఫస్ట్ వర్షిప్ జరిగింది దేవుని బిడ్డలారా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అన్నాదమ్ములు ఇద్దరు కలిసి దేవుణ్ణి ఆరాధించారు, దేవుని ఘనపరిచారు. ఎట్లా? ఇచ్చుట ద్వారా. ఆమేన్. అన్న కొంత తెచ్చి ఇచ్చాడంట. ఏం చేశాడు? కొంత తెచ్చి ఇచ్చాడు. మరి తమ్ముడు హేబెలు ఏం చేశాడంటే శ్రేష్టమైన వాటిని తీసుకొని వచ్చి ఏం చేశాడు? ఆయనకు బలిగా అర్పించాడు. అప్పుడు ఏం జరిగింది?
యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయ్యూనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు. కాబట్టి కయ్యూనుకు మిక్కిలి కోపము వచ్చి.
చాలా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఏం జరిగిందంటే, దేవుడు వీళ్ళు వచ్చి అర్పించారు. అయితే అర్పించినప్పుడు దేవుడు కయ్యోను అర్పణను స్వీకరించలేదు, హేబేలు అర్పణను స్వీకరించాడు. Praise the lord, హల్లెలూయా. మళ్ళొకసారి చెప్తున్నాను, అన్న అర్పణ అంటే కయ్యోను అర్పణను దేవుడు స్వీకరించలేదు, వాని ఆరాధన దేవుడు స్వీకరించలేదు, వాని వర్షిప్ని దేవుడు స్వీకరించలేదు, వాడిచ్చిన వాడిచ్చిన ఆఫరింగ్ని, కానుకను దేవుడు స్వీకరించలేదు. మరి హేబేలు యొక్క అర్పణను దేవుడు స్వీకరించాడు. దేవునికి స్తోత్రం. ఆయన యొక్క వర్షిప్ని స్వీకరించాడు, ఆయన ఇచ్చిన ఆ కానుకను దేవుడు స్వీకరించాడు. కారణం ఏంటి అని అంటే, హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో మనకు జవాబు దొరుకుతుంది. చూడండి, నాలుగో వచనం, హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగు పదకొండు నాలుగు.
విశ్వాసమును బట్టి విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి హేబేలు కయ్యోను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
హేబేలు కయ్యూను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
అందరూ ఆమేనని చెప్దాం, హల్లెలూయా. అర్పించెను.
దేవుడు అతని అర్పణలను గూర్చి
దేవుడు అతని అర్పణలను గూర్చి, చూసారా, సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు
సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను.
ప్రైజ్ గాడ్, హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగునుగాక. హేబేలు యొక్క అర్పణను స్వీకరించబడ్డానికి కారణం ఏంటంటే, హేబేలు అర్పణ దేవుని దృష్టిలో శ్రేష్టమైన అర్పణగా ఉన్నది. శ్రేష్టమైన అర్పణగా ఎందుకు ఉన్నదంటే అది విశ్వాసము ద్వారా ఇచ్చింది కాబట్టి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈయన తన సేద్యంలో కొంత మట్టుకు తెచ్చిచ్చాడు, కానీ ఈయన మాత్రం దేవునికి ఇష్టమైనది, ఏమే శ్రేష్టమైనది. హల్లెలూయా. అక్కడ ఎందుకు శ్రేష్టమైందంటే అది అక్కడ రక్తం కనబడుతుంది. ఏం కనబడుతుంది చెప్పాలి అందరు కూడా. హల్లెలూయా. మనం ఎక్కువగా పని చేసినప్పుడు కదా, ఎక్కువగా మనం ఇంటెన్షన్ పడినప్పుడు, టెన్షన్ పడినప్పుడు, లేకపోతే ఎక్కువగా యేసు ప్రభు వారు కలవరిలో ఆ గెత్సెమనే తోటలో అతని చెమట ఏమైందట?
చెమట ఏమైందట అంటే ఎక్కువగా ఆలోచన చేసి హై బీపీకి వెళ్ళిపోయింది అనమాట ఇక అది. ఆమేన్. అంటే ఆ దాంట్లో ఏం కనబడుతుందో తెలుసా? అతని యొక్క విశ్వాసం కనబడుతుంది, అతని అతని యొక్క సమర్పణ కనబడుతుంది, అతని అతని యొక్క త్యాగం కనబడతా ఉంది. Praise the lord, హల్లెలూయా. అందుకే అతడు ఒక గొప్ప సాక్ష్యం పొందుకున్నాడు. అది ఏంటంటే నీతిమంతుడు అని. కారణం ఏంటి అని అంటే అతడు దేవునికి శ్రేష్టమైనది ఇచ్చింది ఇచ్చాడు. Amen. He paid a good price. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే అతడు ఏం పొందుకున్నాడు? సాక్ష్యం పొందుకున్నాడు. ఆయన సాక్ష్యం పొందుకోవడానికి కారణం ఏంటి? శ్రేష్టమైన వాటిని దేవునికి ఇచ్చాడని చెప్పండి. ఇంకొకసారి, ఇంకొక మారు, హల్లెలూయా, హల్లెలూయా. సో శ్రేష్టమైనది మనం ఎప్పుడైతే ఇస్తామో అది దేవుడు దాన్ని బట్టి మనను ఒక సాక్షిగా నిలబెడతాడు. శ్రేష్టమైనది అంటే త్యాగపూర్వకమైనది, విలువైనది, అమూల్యమైనది, నిర్దోషమైనది, నిష్కలంకమైనది. ఆమేన్. అటువంటి దానిని మనం ఎప్పుడైతే తీసుకొని వచ్చి దేవుని దగ్గర పెడతామో అది దేవుని దృష్టిలో శ్రేష్టమైనది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీవు ఉదయాన్నే పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వచ్చావు చూడు దేవుని మందిరానికి సమయానికంటే ముందు. ఆమేన్, హల్లెలూయా. దాన్ని బట్టి నీవు ఈరోజు చేస్తున్న అర్పణ దేవుని దృష్టిలో శ్రేష్టమైనదిగా కనబడతా ఉన్నది. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. వచ్చేటప్పుడు చెమటలు కారినాయా లేదా? ఆయన సందులో కూర్చున్నప్పుడు చెమటలు కారుతున్నాయా లేదా? హల్లెలూయా. అంటే దాని వెనక ఏం కనబడతా ఉన్నది? విశ్వాసముతో కూడిన ప్రయాస. ఆమేన్. అందుకే ప్రభువునందు పడిన ఏ ప్రయాస? Praise the lord. దేవునికి స్తోత్రం. హేబెలు దేన్ని బట్టి సాక్ష్యం పొందుకున్నాడట? శ్రేష్టమైన దానిని దేవునికి ఇచ్చి అతడు తన అన్న కంటే శ్రేష్టమైనది ఇచ్చి సాక్ష్యం పొందుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దాని తర్వాత ఇంకొక అద్భుతమైన సాక్షి. ఆమేన్. ఆదికాండం ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదువుకుందాం. Genesis five twenty one.
హానోకు అరవది ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను.
హానోకు ఆ, ఆ, ఆ,
హానోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు
మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు
దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను.
కుమారులను కుమార్తెలను కనెను.
హానోకు దినములన్నీయు మూడు వందల అరవది ఐదేండ్లు.
ఆ ఆ
హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడతని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను.
ఆ ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. హానోకు ఒక గొప్ప సాక్ష్యం పొందుకున్నాడు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. ఆ సాక్ష్యం ఏంది? హానోకు అనగానే మనం ఏమంటాం? దేవునితో. చెప్పాలి అందరు గట్టిగా, ఇంకొకసారి, ఇంకొక మారు, దేవునితో నడిచినవాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునితో నడవడానికి హానోకు ఒంటరిగా లేడు. దేవునితో నడవడానికి దేవు హానోకు ఏ బాధ్యత లేనట్టు లేడు, ఏ పని పాటు లేనట్టు లేడు. కానీ వాక్యం ఏం చెప్తుంది? హానోకు హానోకుకు ఒక ఫ్యామిలీ ఉన్నది, పిల్లలున్నారు, కుటుంబం ఉన్నది, ఆమేన్, సంసారం ఉన్నది, మీలాగా నాలాగా మనలాగా. అయినా ఇంత ఉన్న అతడు ఏం చేస్తున్నాడు తెలుసా? దేవునితో నడుస్తున్నాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. హల్లెలూయా. ఇది చాలా ప్రాముఖ్యమైనది. దీన్ని బట్టి కూడా నీకు ఒక సాక్ష్యం ఉంటుంది. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. నీవు ఒక తల్లిగా, నీవు ఒక తండ్రిగా, నీకు ఎంతమంది పిల్లలున్నా, నీకు కుటుంబం ఉన్నా, బాధ్యతలున్నా, అన్నీ ఉన్నా, ఆదివారం కాగానే ఆమేన్ వాహనం వేసుకొని నీవు, నీ భార్య, నీ పిల్లలు అందరూ కలిసి దేవుని మందిరానికి వస్తున్నారు అనుకో, దేవుని సన్నిధికి వస్తున్నారనుకో, ప్రతిరోజు నువ్వు ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకుంటూ, ప్రతిరోజు వాక్యం చదువుకుంటూ, ప్రతిరోజు నువ్వు సాక్షిగా ఉంటూ, నువ్వు ప్రతిరోజు దేవుని కొరకు ఏదో పని చేస్తూ దేవునితో కుటుంబాన్ని చూసుకుంటూ నువ్వు నడిచావనుకో, నీకు ఒక సాక్ష్యం ఉంటుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును. కొంతమంది అంటారు, బ్రదర్ పిల్లలు లేనప్పుడే బాగుంది బ్రదర్. ఏం లేనప్పుడు? ఎందుకంట? పిల్లలు లేనప్పుడు చాలా టైం ఉంది, ఫ్రీగా ఉన్నాను. ఇప్పుడు పిల్లలు వచ్చినాక ఏమైపోయింది టైం అంతా? ఏం వాచ్ ఎప్పుడు మారదు, మన మైండ్ సెట్ మారింటుంది. ఆమేన్, హల్లెలూయా. కొంతమంది అంటుంటారు కదా, మనసు ఉంటే ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిల్లోని పిల్లోని నిద్రపుచ్చి నువ్వు మేలుకొని ప్రార్థన చేయి. ఆహా, వాడు పడుకుంటే ఈమె పడుకుంటుందట.
హల్లెలూయా. సరిపోయింది కదా సాక్ష్యం. ఏమైంది? తల్లి నిద్రపోతూ ఒకటి జరిగింది సంఘటన. అట్లా నిద్రపోతా పోతా పిల్లోని మీద పడింది ఆమె. వాడు ఊపిరి ఆడక చచ్చిపోయాడు. నిజంగా చచ్చిపోయిన వెంటనే దేవుడు ఎందుకు అట్లా చేశాడు, దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, కాబట్టి నేను దేవుని దగ్గరికి రాను అని రాలేదు వాడు. రావడం లేదు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి పిల్లలు అవసరం ఉంటే వస్తారేమో అని నేను ఎదురు చూస్తున్నా. అటువంటి వాళ్ళు ఉన్నారు దేవుని బిడ్డలారా. ఎవరు అంత నిద్రపోమన్నారు? ఏమే కదా వాళ్ళ సాక్ష్యం అది. కానీ హానోకు గారి సాక్ష్యం ఎట్లుంది? అతడు మూడు వందల సంవత్సరాలు చెప్పాలి అందరూ. Praise Lord. అంటే దీనిని బట్టి ఆ సంవత్సరాలు కూడా రాయాల ప్రభా నువ్వు అని అంటే, అవును మరి పో మోషే కూడా ప్రార్థన చేశాడు. ఆమేన్, మాకు జ్ఞాన హృదయం దయచేయనైనా తొంభై కీర్తనలో మా దినములు లెక్కించుట మాకు, నువ్వు భూమి మీద బ్రతుకుతున్న దినాలన్నీ లెక్కించుకోవాలా. దీనికి లెక్క కావాలి. అసలైంది నేను ఇచ్చిన లెక్క ఏం చేసినావు? లక్ష రూపాయలు ఇచ్చిన వడ్డీ ఏది? ఈ లెక్కలు కాదు, ఫస్ట్ నీ జీవితం లెక్క చూసుకో. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడు చూచినప్పుడట ఏమైనాడంట వాడు? బెల్షస్సరు తక్కువగా కనబడ్డాడట. అందుకే వాని ప్రభుత్వాన్ని తీసేసాడు, వాడిని కూడా తీసేసాడు. కాబట్టి దేవుడు చూస్తాడు, లెక్క చూస్తాడు. కాబట్టి మనం కూడా రక్షణ పొందుకున్న ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎన్ని సంవత్సరాలు మనం దేవునితో నడుస్తున్నాం మన అది అని మనం ఎప్పుడు కూడా లెక్క చూసుకుంటుండాలి. ఇప్పుడు ఇక్కడ చాలామంది బాప్తిసాలు తీసుకున్నారు. ఈరోజు మీరు ఎప్పుడు తీసుకున్నారు? మీ బాప్తిసం డేట్ చెప్పమంటే చెప్పలేరు. పుట్టినరోజు భలే చెప్తారు, అదే అనుమానంగానే. ఆమె అమ్మ నేను అప్పుడే కదా అంటే, అదేరా వర్షాలు పడేటప్పుడు పుట్టినావు అంటది ఆమె. సరిపోయింది అక్కడ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బాప్తిసం ఎప్పుడు తీసుకున్నావు, ఎన్ని సంవత్సరాలు ఏంది నువ్వు రక్షణ పొందంటే అది క్యాలిక్యులేషన్ ఉండదు కొన్నిసార్లు. ఆ పాస్టరే ఇచ్చినాడు, ఆ పాస్టర్కి అడుగుపో, ఆయన దగ్గర రికార్డు ఉంటుంది చెప్తాడు పో అనేవాళ్ళు ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు నువ్వు లెక్క చూసుకో. నువ్వు ఎన్నిసార్లు నువ్వు ఎన్ని సంవత్సరాలు అయింది రక్షణ పొందుకొని, ఎన్ని సంవత్సరాలు నువ్వు ఎంత ఎంత దేవునితో నడుస్తున్నావు, నువ్వు అసలు వాక్ చేస్తున్నావా దేవునితో? ఆయనతో నడుస్తు నడవడం అంటే ఆయనతో మాట్లాడడం, ఆయన ఆయన చెప్పింది వినడం, ఆయన చెప్పింది చేయడం, ఆయన చెప్పింది ప్రవర్తించడం, ఆయనలాగా మనం బ్రతకడం, ఆయనలాగా మనం చేయడం, ఇదే నడవడం అంటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాడు అచ్చం నాలాగానే నడుస్తున్నాడు చూడండి, దేవుడు చెప్పాలా నీ గురించి నా గురించి సాక్ష్యం. హల్లెలూయా. కాబట్టి హానోకు సాక్ష్యం పొందుకోవడానికి కారణం ఏంటి? దేవునితో నడిచాడు అని పక్కన వాళ్ళతో చెప్పండి.
ఆమేన్. దేవుని దేవుని మీద అలిగేవారు ఉన్నారు. ఎంత ప్రమాదకరమైన విషయం అనుకున్నారు అది. అటువంటిది ఉండొద్దు. అలగడమే పెద్ద దయ్యం, దయ్యపు లక్షణం అది. ఆమేన్. అలుగుతూ ఉంటారు చిన్న చిన్న వాటికి. హల్లెలూయా, హల్లెలూయా. పాట ఇయ్యకుంటే అలుగుతారు, మాట ఇయ్యకుంటే అలుగుతారు, వాళ్ళ గురించి చెప్పకుంటే అలుగుతారు, చదవకుంటే అలుగుతారు. ఈ అలుగుడనే దయ్యం ఏం కావాలా? తొలగిపోవాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునితో నడిచే అనుభవం మనకు కావాలా. దేవునికి స్తోత్రం. హానోకు ఏ రీతిగా అయితే దేవునితో నడుస్తూ ఇక ఆయన ఏమయ్యాడంట? ఆమేన్, కొనిపోబడ్డాడు. దేవునికి స్తోత్రం. దేవుడు అతను తీసుకొని పోయాను అని మాట రాయబడింది. హల్లెలూయా. దేవుడు అతన్ని తీసుకొని పోయాను గనుక అతడు లేకపోయెను. దేవుడు అతన్ని తీసుకొని పోయెను. ఇదే మాట నీ జీవితంలో నా జీవితంలో కూడా నెరవేరుతుంది ఒక రోజు. దేవుని బిడ్డ, నీవు నడుస్తూ ఉంటే నడుస్తూ ఉంటే నడుస్తుంటే మధ్య ఆకాశంలోనికి వచ్చి దేవుడు కడబూర ఊదుతాడు. అప్పుడు నీవు దేవుడితో ఏమైపోతావు? కొనిపోబడతావు, నువ్వు లేకుండా పోతావు. హల్లెలూయా, ఆమేన్. ఆ రోజు ఎంతమంది ఎత్తుకుంటారు ఈయన హానోకును. ఎక్కడ పోయినాడు నాయన? ఏమోరా నేను అదే ఎత్తుకుతున్నా, బాగుండే ప్రార్థన పోయేస్తాన్నాడు, పోయినాడు, అట్టే పోయినాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. డిఎల్ మూడీ గారట వివాహం చేసుకున్న తర్వాత ఆమేన్, వాళ్ళ భార్య అన్నదట, వెజిటేబుల్స్ లేవండి, కూరగాయలు లేవంటే సరే నేను కూరగాయలు తీసుకొని వస్తా మార్కెట్ పోయి అని చెప్పి బ్యాగ్ తీసుకొని పోయి నెలకు వచ్చినాడు అంటే ఇంటికి. Praise the lord, హల్లెలూయా. ఆమె ఏం అనలేదంట, నువ్వు నన్ను పట్టించుకోలేదు, కూరగాయలు తెమ్మంటే అటు నుంచి అట్టే పోయినావు, నేను మా అమ్మగారి ఇంటికి పోతున్నాను అనలేదట. దేవునికి స్తోత్రం. ప్రతిరోజు ప్రార్థన చేస్తుందంట, ప్రభువా మీ దాసుడు మార్కెట్కి మార్కెట్కి కూరగాయలు పట్టుకొని కూరగాయల కోసం మార్కెట్కి పోయినాడు ప్రభా, మార్కెట్ అంతా మీ ప్రేమను ప్రకటిస్తున్నట్టున్నాడు ప్రభా, మీ దాసుని బలపరచునైనా, మీ దాసుని వాడుకొనైనా, మీ దాసుని హెచ్చించునైనా, మీ దాసుని నోట మీ మాట ఉంచి అనేక ఆత్మలను రక్షించునైనా అని ఇంటికి రాగానే చిరునవ్వుతూ అంటుందంట, ఎన్ని ఆత్మలు సంపాదించారు అంటుందంట. ఎంత అద్భుతమైన భారం కలిగిన భార్యమ్మ. ఒక్క గంట పది నిమిషాలు రాకుంటే హలో ఎక్కడున్నావు? ఒక ఆయన అంటాను, సచ్చింది ఫోన్ చేస్తుందన్న. సచ్చిందా? నాకు అర్థం కాలే. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఒక ఆయన ఒక కామెంట్ ఉంది, దేవుని నామానికి టెక్నాలజీని బట్టి వందనాలు ప్రభువా అంటుంది. ఏమి అని అంటే ఏమి అని అంటే వీడియో కాల్లో చూడొచ్చంట.
వీడియో వీడియో కాల్ చేయి, వీడియో కాల్ చేయి అంటుంది. ఎందుకు అంత ప్రేమ ఆయన అంటే? హల్లెలూయా. ఈడు తక్కువడా? దేవునికి స్తోత్రం. దొంగ వేషాలు వేయడానికి మామూలుగా ఉండవు మరి. ఆ దొంగ వేషాలు వేయడానికి కారణం ఏంటంటే ఈమె దొంగని చేసింది వాడిని. హల్లెలూయా. అవన్నీ పెట్టుకోద్దు, మనము దేవుని బిడ్డలము, దేవునితో నడుస్తున్న వారము. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. దేవునితో నడుస్తూ ఆయన ఏమయ్యాడంటే దేవుడు అతనిని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. అది ఆయన సాక్ష్యం. ఏమే మనం కూడా అట్లా వెళ్ళిపోవాలి మధ్య ఆకాశానికి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏమే సో ఇది జరగబోతున్న సంఘటన దేవుని బిడ్డలారా. అందుకే దేవుని ఆత్మ చెప్తున్నాడు, నువ్వు సాక్ష్యం సంపాదించుకో. ఈ సాక్ష్యం నువ్వు సంపాదించుకోవాలంటే ప్రతిరోజు నాతో నడు. ఏమేన్, హల్లెలూయా. నా కుమారుడా అని పిలుచుకునేట పిలిపించుకునేటట్టు ఉండాలి, నా కుమార్తె అని పిలిపించుకునేటట్టు ఉండాలి. హల్లెలూయా. కాబట్టి రెండవదిగా హనోకు సాక్ష్యం పొందుకోవడానికి కారణం ఏంటి? అతడు ప్రైజ్ the lord, దేవునితో నడిచాడు. దేవునికి స్తోత్రం. ఆమేన్. ఎవరు ఎవరు దేవునితో నడుస్తారో వారికి ఒక మంచి సాక్ష్యం ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. దాని తర్వాత చూడండి, దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆరో అధ్యాయం తొమ్మిదవ వచనం, ఆది కాండం ఆరు తొమ్మిది.
నోవహు వంశావళి ఇదే. నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను.
తన తరములో నిందారహితుడు అనండి అందరు కూడా. దేవునికి స్తోత్రం. ఇంకొకసారి
నోవహు దేవునితో కూడా నడిచినవాడు.
హల్లెలూయా. హానోకు నడిచినట్టు ఈయన నడిచాడు. ఏమేన్. ఇప్పుడు నేను అంటున్న వాళ్ళు నడిచినట్టు మనం కూడా నడవచ్చు కదా. నడవచ్చా నడవద్దా? ఎంతమంది నడుస్తున్నారు దేవునితో? ఆమేన్. లేకుండా పోతారు మరి, దేవునితో దేవుడు తీసుకొని వెళ్ళిపోతాడు మరి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.